Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వాక్యాన్ని చదువుకుందాము.
యెహోవానగు నేనే మాట ఇచ్చియున్నాను, దానిని నేను నెరవేర్తును.
ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట, యెహోవా నగు నేనే మాట ఇచ్చి ఉన్నాను, ఆ మాటను నేను నెరవేరుస్తాను. దినాల్లో మనుషులైన వారు చాలామంది మాట ఇస్తారు. మాట ఇచ్చిన వారు మాటను నెరవేర్చలేకుండా దాటిపోయేవారు చాలామంది కనిపిస్తూ ఉంటారు. అయితే మనం ఆరాధించే దేవుడు ఎవరయ్యా అంటే, ఆయన మాట ఇచ్చినప్పుడు ఆ మాట ఖచ్చితంగా నెరవేర్చుటకు శక్తి కలిగిన దేవుడు. మనుష్యులు కొంతమంది వారు నివసిస్తున్న పరిసర ప్రాంతాల్లో వారితో ఉన్నవారితో మాట ఇస్తూ ఉంటారు. నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను ఆదుకుంటాను, నీ అక్కర్లు నేను తీరుస్తాను, నీకు నేను సపోర్టుగా ఉంటాను, నేను నీకు అండగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను అని ఈ రీతిగా పలు విధాలుగా మాట ఇస్తూ ఉంటారు. ఆ మాట నెరవేర్చలేక ఆయా సందర్భాలలో దాటిపోతూ ఉంటారు. కారణం ఏమిటంటే, మాట అయితే ఇచ్చారు కానీ ఆ సమయానికి ఆ మాటను నెరవేర్చలేని పరిస్థితి. అయితే ప్రియమైన వారులారా, దేవుడు ఎలాంటి వాడు అంటే, ఒక్కసారి ఆయన మాట ఇచ్చినప్పుడు ఆ మాట నిశ్చయముగా ఆయన నెరవేర్చగలడు. మన పితరులను చాలామంది గమనించినప్పుడు పితరులతో దేవుడు మాట ఇచ్చాడు, ఆ మాట ప్రకారంగా ఆయన చేశాడు. అబ్రహాము గారిని మనం గమనించినప్పుడు దేవుడు మాట ఇస్తాడు, సంతానం ఇస్తానని. ఆ మాట ఇచ్చిన దేవుడు దేవుడు ఆ మాట ప్రకారంగా అబ్రహాముని ఆశీర్వదిస్తాడు. నేను నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదిస్తాను, విస్తరింప చేస్తాను అని అబ్రహాముతో అలనాడు దేవుడు మాట ఇచ్చాడు. ఆ రీతిగానే అబ్రహామును దేవుడు గొప్ప జనముగా చేసి ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపచేసి ఉన్నాడు. అలాగే యాకోబుతో దేవుడు మాట ఇచ్చాడు, నలు దిశల నిన్ను విస్తరింప చేస్తాను అని, నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నీకు తోడుగా ఉంటాను అని, మరలా ఈ దేశానికి మరలా నీ తండ్రి ఇంటికి తీసుకుని వస్తానని దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారంగా దేవుడు చేశాడు.
దావీదునకు దేవుడు మాట ఇచ్చాడు, నీ సంతతిని ఆశీర్వదిస్తాను, భూమి ఆకాశం ఉన్నంత వరకు నీ సంతతి వారు సింహాసనం మీద ఏలుబడి చేస్తారు అని అలనాడు దావీదుతో దేవుడు మాట ఇచ్చాడు. అలాగునే దేవుడు చేశాడు. కొంతమంది భక్తులతో ప్రభు మాట చెప్పాడు. ఆ మాట ప్రకారంగా వారిని ఆశీర్వదించి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీతో కూడా ప్రభు చెప్పి ఉన్నాడు. వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడా? కలల ద్వారా, దర్శనముల ద్వారా దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడా? అవన్నీ నువ్వు జ్ఞాపకం తెచ్చుకునము. నిశ్చయముగా దేవుడు నీతో చెప్పిన మాట నెరవేర్చునుగాక. ఒక దైవజనునికి దేవుడు మాట ఇచ్చాడు, వాగ్దానం చేశాడు. నీ మీద ఉన్న ఆత్మను నీ పిల్లల మీదను నీ పిల్లల పిల్లల మీదను ఉంచుతానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ దైవజనుడు ఇప్పుడు పరలోక రాజ్యానికి చేరుకొని ఉన్నాడు. ఆ దైవజనుడు విడిచి వెళ్ళిన సేవలో ఆ దైవజనుడు తర్వాత ఆ సేవ నడిపిస్తున్న సేవకులందరి మీద దేవుడు వాగ్దానం చేసిన ఆత్మను వారి మీద కుమ్మరించి ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీతో ఏ మాట అయితే చెప్పి ఉన్నాడో ఆ మాట ప్రకారంగా నీ జీవితంలో ప్రభు జరిగించునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, సర్వాధికారి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో నిన్ను స్తుతించి నీ నామమును గొప్ప చేసే ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి, భూమి ఆకాశాలు గతించిపోతాయి కానీ నీ మాట గతింపనే గతింపదు యేసయ్యా, మీకు స్తోత్రునైనా. మీరు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చే గొప్ప తండ్రివినైనా మీకు స్తోత్రం. ఇప్పటికే మా జీవితాల్లో మీరు మాట ఇచ్చి నెరవేరుస్తూ ఉన్నారు. మా బ్రతుకు దినములన్నిట మీరు అలాగునే చేయబోతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా కృపాక్షేమాలు తోడుగా ఉంచండి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారిని ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.